కాకతీయులు పరిపాలించిన గడ్డపై జాతీయ స్థాయి టోర్నమెంట్ నిర్వహించడం అభినందనీయమని, క్రీడాకారులు క్రీడా స్ఫూర్తితో ఆడాలని వర్ధన్నపేట ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు అన్నారు. దేశవ్యాప్తంగా వస్తున్న క్రీడాకారులకు ఓరుగల్లు ఆతిథ్యం ఇవ్వడం దీనికి జిల్లా టెన్నిస్ కమిటీతో వరంగల్ క్లబ్లో తీసుకోనున్న చొరవ గర్వకారణమని, భవిష్యత్తులో ఇలాంటి టోర్నమెంట్లు ఇక్కడ జరిగే విధంగా చొరవ చూపాలని అన్నారు. హనుమకొండ జిల్లా సుబేదారిలోని వరంగల్ క్లబ్లో సీనియర్ టెన్నిస్ క్రీడాకారులు దివంగత శ్రీనివాస్ గౌడ్ జ్ఞాపకార్థం 2,50,000 రూపాయల బహుమతితో వరంగల్ జిల్లా టెన్నిస్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న All India Tennis Association national level men's open టోర్నమెంట్ను ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు ప్రారంభించారు. ఆల్ ఇండియా నుంచి చేసిన మెంటర్స్, క్రీడాకారులు ఉమ్మడి వరంగల్ జిల్లా విశిష్టతను, కాకతీయుల నాటి కళాఖండాలను వీక్షించి కాకతీయ చరిత్రను, ఇక్కడున్న ప్రాచీనమైన దేవాలయాలను దర్శించుకోవాలన్నారు. అనంతరం క్రీడాకారులతో కలిసి సరదాగా గడిపారు. అనంతరం వరంగల్ టెన్నిస్ అసోసియేషన్ అధ్యక్షులు సత్యనారాయణ రెడ్డి మాట్లాడుతూ, మా అసోసియేషన్ అందరికీ ఆత్మీయ స్నేహితుడు, టెన్నిస్ ప్లేయర్ దివంగత శ్రీనివాస్ జ్ఞాపకార్థం జాతీయ స్థాయిలో ఈ క్రీడా పోటీలు నిర్వహించడం సంతోషకరమని, భవిష్యత్తులో కూడా వరంగల్లో ఇలాంటి టోర్నమెంట్లు నిర్వహిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో వరంగల్ క్లబ్ సెక్రటరీ రవీందర్ రెడ్డి, జిల్లా షటిల్ బ్యాడ్మింటన్ అసోసియేషన్ అధ్యక్షులు డాక్టర్ రమేష్ కుమార్, టెన్నిస్ అసోసియేషన్ కార్యదర్శి మనోహర్ రెడ్డి, ఉపాధ్యక్షులు ఎల్లా మురుగన్, రాజేశ్వరరావు, ప్రవీణ్ రెడ్డి, ప్రభాకర్ రావు, ప్రవీణ్ రెడ్డి, జాయింట్ సెక్రటరీ కన్నారెడ్డి, పురుషోత్తం రెడ్డి, గోపాలరావు, ఈసీ మెంబర్లు, క్రీడాకారులు తదితరులు పాల్గొన్నారు.
దానికి నారాయణ రెడ్డి గారు పెద్దలు చాలా సహకరించారు అప్పుడు. సో ఇంత చక్కటి అట్మాస్ఫియర్ ఉన్న ఈ యొక్క క్లబ్, వరంగల్ క్లబ్, దురదృష్టకరం మొన్న ఒక పర్సన్ ఇక్కడ was committed suicide and it is badly projected to the people. Oh club అంటే ఇట్లుంటుందా అని. సో I kindly request secretary గారిని తప్పనిసరిగా ఈ యొక్క వరంగల్ చారిత్రకమైన పట్టణం, అందులో ఈ వరంగల్ క్లబ్ అంటే అందరికీ గుర్తింపు వచ్చే విధంగా ఇంకా ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు మీ ఆధ్వర్యంలో జరగాలని, అలాగే రాబోయే ముందు కాలంలో కూడా ఎలాంటి పొరపాట్లు జరగకుండా పొరపాటు చేసిన వాళ్ళని శిక్షించే విధంగా మీరు చర్యలు తీసుకోవాలని. ఇంత మంచి అట్మాస్ఫియర్, ఎందుకంటే it is a stress buster, the club is a stress buster. ఎంత నువ్వు స్ట్రెస్లో ఉన్నా కూడా ఒక గంట సేపు నువ్వు ఒక ఫిట్నెస్ కోసం, it is not for the ఏదో మనం టోర్నమెంట్ పోతాం కప్పులు సాధిస్తామని కాదు, it is a stress buster. ఎంత స్ట్రెస్లో ఉన్నా కూడా వచ్చి నువ్వు ఒక 1 అవర్ నువ్వు కానీ క్లబ్లో స్పెండ్ చేస్తే ఈ యొక్క ఇంత మంచి అట్మాస్ఫియర్ ఎక్కడ దొరుకుతుంది, ఇంత మంచి స్నేహపూర్వకంగా, ఇంత మంచి ఆహ్లాదకరంగా ఒక 1 అవర్ నేను ఎంత బిజీ ఉన్నా కూడా పబ్లిక్ the MLA అయినాక మీకు తెలుసు ఎట్లా ఉంటుంది అనేది. అయినా కూడా I'm spending at least one hour weekly once or twice I'm coming for the club. So I request all the members, please protect this property. ఇది ఇంత మంచి చారిత్రకమైన వరంగల్ జిల్లాలో ఇంత మంచి హార్ట్ ఆఫ్ the సెంటర్లో ఉండడం, నేను ఇల్లు కూడా కావాలనే ఇక్కడ కొనుక్కున్నాను, ఎందుకంటే it is very near to the club. అంటే ఆ జీల్ ఆ యొక్క ఉన్నది కాబట్టి సో ఇంత చక్కని వాతావరణాన్ని ఎప్పుడు కూడా చెడగొట్టద్దని, అలాగే ఇంకా వీలైతే మరిన్ని టోర్నమెంట్స్ తప్పనిసరిగా మనం కండక్ట్ చేద్దాం. I request.